మహర్షులు బయలుదేరొచ్చారు. తర్వాత వచ్చిన వాళ్ళు మహర్షులు, మానవులు అయిపోయారు కదా మహర్షులు. వాళ్ళు బృహస్పతిని దూడగా తీసుకొచ్చారు. బృహస్పతి అంటే గొప్ప బుద్ధిశక్తి, ఇంటలెక్ట్. వాడిని పట్టుకొచ్చారు. వాళ్ళు ఏం చేశారంటే మనస్సు, వాక్కు, చెవి వీటిని పాత్రలుగా చేశారట. చేసి పితికారు. అప్పుడు వాళ్ళకి దొరికింది వేదము. చూడండి ఇక్కడ, ఎందుకంటే వేదానికి మూడు కావాలి: అర్థం గ్రహించడానికి మనస్సు, ఉచ్చరించడానికి వాక్కు, వినడానికి చెవి. అవి పాత్రలు చేసి గ్రహించారు. దీనికి బృహస్పతి దూడయ్యాడు. అంటే ముందు బుద్ధిశక్తి దూడ అయితే ఇదే భూమి జ్ఞానాన్ని ఇస్తుంది. జ్ఞానం ఇవ్వాలన్నా ఈ భూమే, పంట ఇవ్వాలన్నా ఈ భూమే, ఆభరణాలు ఇవ్వాలన్నా లోహాలు ఇచ్చేది ఈ భూమే, నూనె ఇచ్చేది ఈ భూమే, అన్నీ భూమే ఇస్తుంది. ఏది అప్లై చేస్తే ఏది వస్తుందో తెలుసుకో, అది చూపిస్తున్నాడు. ఇక దేవతాగణాలు ఇంద్రుణ్ణి దూడగా చేసి స్వర్ణమనే పాత్రలో అమృతాన్ని పిండారు. ఇలా ఇక్కడ అనేకం చెప్పాడు. రాక్షసులు కూడా వచ్చి పిండుకున్నారు. ఇక్కడికి చాలు. ఈ మూడు ప్రధానంగా మనం గ్రహించితే ఈ విధంగా భూమి ఒక్క పృథు చక్రవర్తి యొక్క శక్తి చేత ఇన్ని ఇవ్వగలిగింది. జననీ పృథివీ కామదుఘాస్తే అనే పరమాచార్యులు వారి యొక్క దర్శనం భాగవత మహర్షి యొక్క దర్శనంతో కలుపుకోండి. ఇది చెప్తున్నా. నేటి తరానికి కూడా ఒక జీవన్ముక్తుడు మనకు బోధించాడన్నమాట. పట్టలే. ఆఖరికి ఆ మాటను తీసుకెళ్ళి అంతర్జాతీయంలో యునైటెడ్ నేషన్స్లో పాడించారు మహర్షి. అదేదో జాతీయ గీతం, అంతర్జాతీయ గీతం అనుకున్నాం, ఆ వాక్యాలైనా పట్టుకోలేకపోతున్నామండి. జననీ పృథివీ కామదుఘాస్తే జనకో దేవ సకల దయాళు దామ్యత దత్త దయధ్వం జగతాం శ్రేయో భూయాత్ సకల జనానాం. మహానుభావుడికి నమస్కారం చేసుకుంటూ ఆ తర్వాత మహానుభావుడిని పృథు చక్రవర్తి పేరుకు తగ్గట్టు పృథు విస్తారే అనే ధాతువు ప్రకారంగా విస్తరింపజేశాడండి ఆయన. చూడండి ఇక్కడ భూమిని విస్తరింపజేశాడు. ఇప్పుడు అనేక మంది పాత్రికేయ మిత్రులు ఇక్కడున్నారు. వాళ్ళతో నేను ఆప్యాయంగా స్నేహంగా ఒక మాట అంటున్నా. ఇంతవరకు రిలీజియన్ ఒక ప్రోగ్రాం కింద దీన్ని, కల్చరల్ ఈవెంట్ కింద దీన్ని చెప్పారేమో కానీ ఇది ఒక పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన నాలెడ్జ్ ఇక్కడ జరగబడింది వాళ్ళ ఒక అన్న విషయాన్ని తెలియజేయాలి. అలా గ్రహించగలిగేటువంటి సంస్కారవంతులు ఇక్కడ కూర్చున్నారు. మాకు తెలుసు, వారణాసి సుబ్రహ్మణ్యం గారు కానీ, దీక్షిత సుబ్రహ్మణ్యం గారు, వీరందరూ కూడా చెప్పింది యథాతథంగా తిరిగి ఇవ్వగలుగుతున్నారు. ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు. వారందరిని ప్రత్యేకంగా అభినందిస్తూ దీన్ని ఏ కోణంలో మీరు గ్రహించాలి, ఎలాగ సమాజానికి నేటి తరానికి అందించాలనే బాధ్యత వాళ్ళది, మీది, మీ అందరిది కూడా గ్రహించి ఇవాళ ఏమిటోనండి నిన్నట్లాగా విష్ణువు అవి కనిపించలేదు అనుకుంటారేమో.
ధ్రువుడు తపస్సు. ఇక్కడ కనబడింది ఇది అవసరమే కాదా చెప్పండి? ఇక్కడ ఈ విజ్ఞానం కావాలి, ఇక్కడ ఇది గ్రహించాలి. ఆ మహానుభావుడు చేసిన పని ఏమిటంటే, అంతవరకు వాళ్ళు ఎలా పాలన చేశారు, వాళ్ళ విజ్ఞానంతో వాళ్ళు గొప్పగానే చేశారు. ఈయన చూడండి కొత్తదనాన్ని ఎలా తేవాలి అంటే ప్రాతదైనటువంటి సనాతనమైన ధర్మపు మర్యాదలు అతిక్రమించకుండా నూతనత్వం రావాలి. నూతనత్వం రాకూడదని కాదు. ఈయన ఏం చేశాడంటే భూమిని విస్తరింపజేశాడు. గ్రామాన్ పురః పత్తనాని దుర్గాని వివిధాని చ ఘోషాన్ వ్రజాన్ సశిబిరాన్ ఆకరాన్ ఖేట కర్వటాన్. ఇది జాగ్రత్తగా చూస్తే ఈ మహానుభావుడు ఏం చేశారో చూడండి ఇక్కడ. ఘోషాన్ వ్రజాన్ గ్రామాన్ పురః పత్తనాని దుర్గాని వివిధాని చ, ఈ వ్యవస్థ ఏర్పరిచాడు. అంటే పల్లెలు, పట్టణాలు, మహానగరాలు, కోటలు, అదేవిధంగా వ్రజభూములు అంటే పశువుల కొట్టాలు, గోశాలలు, ఆ గోవులతో బ్రతికే వారి కోసం పల్లెలు, వ్యవసాయ గ్రామాలు, కొండలలో గ్రామాలు, ఇన్ని రకాలు ఏర్పాటు చేశాడు. వాళ్ళకి లోటు లేని వ్యవస్థ. అంటే పృథ్వీని వివిధ వృత్తుల వారి కోసం ఏం చేయాలో అన్నీ ఏర్పాటు చేశాడు మహానుభావుడు, అన్ని వృత్తుల వారి క్షేమం కోసం ఇలాగ భూమిని వ్యవస్థ చేశాడు. పృథువు ద్వారా విస్తరింపబడింది గనక పృథ్వీ అనే పేరు ఆమెకు సార్థకమయ్యింది. సార్థకమైంది అన్నగాని అప్పటి నుంచి వచ్చిందనే లేదు, అతి విస్తారమైనది భూమి కనుక పృథ్వీ శబ్దం ఆ విధంగా సరిపోయింది పృథ్వీ అని. కానీ పృథు చక్రవర్తితో అనుబంధం ఉన్నది. ఈ పృథు చక్రవర్తి యజ్ఞయాగాదులు కూడా చేశాడు, వంద యజ్ఞాలు చేశాడండి. ఆ సమయంలో ఇంద్రుడు వంద యజ్ఞాలు చేస్తే ఆయన పదవికి ఎక్కడొస్తుందేమో కొంచెం పద్ధతి తప్పితే వీరి అబ్బాయి గారు వెళ్ళాడు. ఆయన ఆయన విజితాశ్వుడని పేరు పొంది అపహరించిన అశ్వాన్ని తిరిగి తీసుకొచ్చి వంద యజ్ఞాలు పూర్తి చేయించాడు. ఈ వంద యజ్ఞాలు పూర్తయిన తర్వాత ఆ యజ్ఞం పూర్తయిన వెంటనే భగవానుడు ప్రత్యక్షమయ్యాడు, విష్ణువు. ఎందుకంటే ఈ యజ్ఞాలు ఎందుకు చేశాడు? ఇష్టం కోసం కాదు, లోకక్షేమం కోసం చేశాడు. ఎందుకంటే భోగమును యజ్ఞార్థం వినియోగించినప్పుడే సంపదకి సార్థకత. కానీ ఎంతవరకు నువ్వు సంపదలు సంపాదిస్తావో అంతవరకు యజ్ఞానికి వినియోగించాలి. యజ్ఞ దాన తపస్ తీర్థాదులకు సంపద వినియోగింపబడినప్పుడే దాని సార్థకత. సంపదలు పరిత్యజం చేసిన సన్యాసులు ఎన్నైనా చెప్పచ్చు, కానీ సంపదలు సంపాదించుకుని బ్రతుకుతున్న మనం మాత్రం మన ధనాన్ని యజ్ఞ యాగ దానాదులకు వినియోగించాలి. ఇది తెలుసుకోవాల్సిన ప్రధానమైనటువంటి అంశం ఇక్కడ. అందుకే ఈ మహానుభావుడు లోకక్షేమం కోసం